సిరి తన రూమ్లో రెడీ అవుతూ ఉంటే ఇంతలో అక్కడికి బుజ్జి వస్తాడు. ఇక బుజ్జిని చూసి సిరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు ఎక్కడ ఉన్నాడేంటి అని అర్జెంటుగా అయితే తను పరిగెత్తుకుంటూ వాళ్ళ మమ్మీ అలాగే వాళ్ళ అన్నయ్యని పిలుస్తుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న బుజ్జి అయితే సిరి బయటకు రాకుండా డోర్ లాక్ చేసి కిందకు వచ్చేస్తూ ఉంటాడు. ఇక తనైతే పరిగెత్తుకుంటూ కిందకు వచ్చి ఎలాగోలా తప్పించుకోవాలని అనుకుంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సిరి అయితే కమల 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 పలకలేదని చెప్పి అక్కడ ఉన్న బుజ్జిని చూసి అక్కడ ఉన్న సిరి అయితే మమ్మీ అన్నయ్య మమ్మీ ఎక్కడ ఉన్నావు మమ్మీ అన్నయ్య నువ్వైనా రారా అని చెప్పి డోర్ని ఎలా ఓపెన్ చేయబోతూ ఉంటుంది. అయినా సరే బుజ్జి బయట నుండి లాక్ చేయటంతో అక్కడ ఉన్న సిరి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో అయితే బుజ్జి తప్పించుకోవాలని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అయితే ఇంద్రాణి మళ్ళీని తీసుకొని వస్తుంది. అలా మళ్ళీ అయితే ఇంద్రాణి గారి కారులో రావటంతో ఇంద్రాణి అయితే వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి రమ్యకి పరిచయం చేయాలని అనుకుంటుంది. ఇక మళ్ళీ అయితే ఇంద్రాణితో పాటు అక్కడికి వస్తుంది. ఇక బుజ్జి బయటికి వెళ్ళబోతూ ఉంటే బయట ఉన్న ఇంద్రాణి అలాగే మళ్ళీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇది ఎక్కడ ఉందేంటి, ఈ రాక్షసి ఎక్కడ ఉందంటే అమ్మో ఇప్పుడు నా గురించి ఎలాగైనా సరే చెప్పేస్తుంది, ఇప్పుడు నేను వీళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. అలా బుజ్జి అయితే కంగారు పడుతూ ఎలా తప్పించుకోవాలో ఏంటో అని చెప్పి తనైతే చుట్టుపక్కలంతా కూడా చూస్తూ ఉంటాడు. అలా బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే మళ్ళీని తీసుకొని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే అక్కడ పూజ చేస్తూ ఉంటుంది.